Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం Current affairs 2025లో భాగంగా జనవరి నెలలోని కొన్ని Current affairs చూద్దాం. Current affairs January 2025. మొదటి ప్రశ్న, ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో జన్మించి హైదరాబాద్లో స్థిరపడిన ప్రముఖ చిత్రకారుడు, కళా చరిత్రకారుడు జనవరి 7న మరణించారు. పద్మశ్రీతో పాటు, చూడండి, పద్మశ్రీతో పాటు ఎన్నో పురస్కారాలు పొందిన ఆ చిత్రకారుడు ఎవరు? ఆన్సర్ జగదీష్ మిత్తల్. నెక్స్ట్, ముంబైకి చెందిన ఓ అండర్-19 క్రికెట్ వన్డే మ్యాచ్లలో 157 బంతుల్లోనే 346 పరుగులతో అత్యధిక పరుగులు సాధించిన క్రీడాకారిణిగా రికార్డు సాధించింది. ఆమె పేరేంటి? ఆన్సర్ ఇరా జాదవ్, 14 సంవత్సరాలు. Next question, national advanced surface to air missile systems, national advanced surface to air missile సిస్టమ్స్ని United states మరియు ఏ దేశం సంయుక్తంగా అభివృద్ధి చేశాయి? Answer Norway. Next, 2025 సంవత్సరానికి సుభాష్ చంద్రబోస్ ఆపద ప్రబంధన్ పురస్కారానికి, చూడండి, సుభాష్ చంద్రబోస్ ఆపద ప్రబంధన్ పురస్కారాన్ని ఏ సంస్థకు అందించారు? Answer Indian National Centre for Ocean, Indian National Centre for Ocean. Next question, ఇటీవల తెలంగాణ ముఖ్యమంత్రి, చూడండి, ఇటీవల తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విడుదల చేసిన, ఆవిష్కరించిన ఉనికి పుస్తకం, చూడండి, ఉనికి పుస్తకం ఎవరి స్వీయ చరిత్ర? ఆన్సర్ సిహెచ్ విద్యాసాగర్ రావు, మాజీ కేంద్ర మంత్రి, తమిళనాడు మహారాష్ట్రల మాజీ గవర్నర్. నెక్స్ట్ క్వశ్చన్, జనవరి 13న, చూడండి, జనవరి 13న మహాకుంభమేళ ప్రయాగ్రాజ్ త్రివేణి సంగమంలో మొదలైంది. ప్రయాగ్రాజ్తో పాటు హరిద్వార్, నాసిక్, ఉజ్జయిని నగరాల్లో జరిగే కుంభమేళాకు ఎప్పుడు యునెస్కో ఎప్పుడు ప్రపంచ వారసత్వ గుర్తింపు దక్కింది? యునెస్కో ప్రపంచ వారసత్వ గుర్తింపు ఎప్పుడు దక్కింది? ఆన్సర్ 2017లో. నెక్స్ట్, అమెరికాలో తొలిసారిగా ఏ నగరంలో కొన్ని రద్దీ ప్రాంతాల్లో ట్రాఫిక్ సమస్య పరిష్కారానికి పీక్ అవర్స్లో రద్దీ ఛార్జీల విధానం ప్రవేశపెట్టారు? ఏ నగరంలో ప్రవేశపెట్టారు? Answer New York. Please friends, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Pls friend's, Like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.
Next question, Andhra Pradesh high court అదనపు న్యాయమూర్తులుగా ఇటీవల ఎవరు ప్రమాణ స్వీకారం చేశారు? ఆంధ్రప్రదేశ్ హైకోర్టు అదనపు న్యాయమూర్తులుగా ఇటీవల ఎవరు ప్రమాణ స్వీకారం చేశారు? Answer Avadhanam Hariharanatha Sharma, doctor Yadavalli Lakshmanarao. Next, 2008 November 26న జరిగిన ముంబై దాడి దోషి పాకిస్తాన్ సంతతి ఉగ్రవాది తహవూర్ రానాను, చూడండి, ముంబై దాడి దోషి పాకిస్తాన్ సంతతి ఉగ్రవాది తహవూర్ రానాను భారత్కు అప్పగించేందుకు ఇటీవల ఏ దేశ సుప్రీంకోర్టు సమ్మతించింది? Answer America supreme court. Next question, Iran రాజధాని ఏదంటే టెహ్రాన్ అని చెప్పేస్తాం. అయితే ఆర్థిక పర్యావరణ సమస్యలు, అధిక జనాభా, నీరు, విద్యుత్ కొరత కారణంగా ఇటీవల ఆ దేశం రాజధానిని మారుస్తున్నట్లు ప్రకటించింది. ఏ ప్రాంతానికి మారుస్తున్నారని వార్తలు వచ్చాయి? ఆన్సర్ అరేబియా సముద్ర తీరంలోని మక్రాన్ ప్రాంతానికి. నెక్స్ట్, 76వ రిపబ్లిక్ వేడుకల్లో ఇండోనేషియా అధ్యక్షుడు ప్రబావో సుబియాంటో ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అయితే ఈ వేడుకల్లో ప్రదర్శించే శకటాలను ఏ థీమ్తో రూపొందించారు? ఆన్సర్ స్వర్ణిమ్ భారత్ విరాసత్ ఔర్ వికాస్. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశ రెండో అత్యున్నత పౌర పురస్కారమైన పద్మవిభూషణ్, మూడవ అత్యున్నత పురస్కారమైన పద్మభూషణ్కు ఎంతమంది ఎంపికయ్యారు? చూడండి, రెండో అత్యున్నత పౌర పురస్కారమైన పద్మవిభూషణ్, మూడవ అత్యున్నత పౌర పురస్కారమైన పద్మభూషణ్కు ఎంతమంది ఎంపికయ్యారు? ఆన్సర్ 2025లో భాగంగా పద్మవిభూషణ్కి 7, పద్మభూషణ్కి 19 మంది ఎంపికయ్యారు. నెక్స్ట్, ఇటీవల తూర్పు భారతదేశంలో మొదటి ఖగోళ అబ్జర్వేటరీ, చూడండి, ఇటీవల తూర్పు భారతదేశంలో మొదటి ఖగోళ అబ్జర్వేటరీ ఎక్కడ ప్రారంభించబడింది? Answer Purulia, West Bengal. Next, ఇటీవల భారత్ రణభూమి దర్శన్ యాప్, భారత్ రణభూమి దర్శన్ యాప్ను ఏ మంత్రిత్వ శాఖ ప్రారంభించింది? ఆన్సర్ మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ మరియు ministry of tourism. Please friends, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్న ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next question, Indian ఆర్మీకి కేఎం కరియప్ప ఆర్మీ చీఫ్గా నియామకమైన రోజుకి గుర్తుగా ప్రతి సంవత్సరం జనవరి 15ని ఆర్మీ డేగా నిర్వహిస్తారు. కాగా 2025 సంవత్సరం థీమ్ ఏంటి? ఆన్సర్ సామ్రాట్ భరత్ సాక్షం సేన. సామ్రాట్ భరత్ సాక్షం సేన.
నెక్స్ట్, 1875 జనవరి 15న కోల్కతాలో ప్రారంభమైన ఓ ప్రభుత్వ సంస్థ ఈ ఏడాది 150 ఏండ్లు పూర్తి చేసుకుంది. ప్రస్తుతం ఢిల్లీ కేంద్రంగా పనిచేస్తున్న ఆ సంస్థ ఏది? ఆన్సర్ భారత వాతావరణ విభాగం. నెక్స్ట్, ఇటీవల చూడండి, ఇటీవల సింగపూర్ అత్యున్నత పౌర పురస్కారమైన హానరరీ సిటిజన్ అవార్డును ఏ భారతీయ వ్యక్తికి ప్రదానం చేశారు? ఆన్సర్ తరుణ్ దాస్కి ప్రదానం చేశారు. ఇతను సింగపూర్ భారత్ మధ్య ఆర్థిక భాగస్వామ్యం బలోపేతం చేయడంలో కీలక పాత్ర పోషిస్తున్నారు. Next, atomic energy commission chairman మరియు భారత ప్రభుత్వ కార్యదర్శిగా ఇటీవల ఎవరు నియమితులయ్యారు? Answer Ajit Kumar Mohanty. Next question, Canada ప్రధానమంత్రి చూడండి, కెనడా ప్రధానమంత్రి జస్టిన్ ట్రూడో రాజీనామా చేయనున్నట్టు ప్రకటించాడు. దీంతో భారత సంతతి మహిళ ఒకరు ప్రధాని పదవికి పోటీ పడుతున్నట్లు వార్తలు వచ్చాయి. ఆ తర్వాత తప్పుకున్నారు. ఆమె పేరేంటి? Answer Anita Indira Anand. Anita Indira Anand Canada ప్రభుత్వంలో చూడండి, కెనడా ప్రభుత్వంలో తొలి హిందూ మంత్రి ఈమె. నెక్స్ట్ క్వశ్చన్, ఒలింపిక్స్ పోటీల్లో భారత్ తరపున తొలి స్వర్ణ పతకం అందించిన అథ్లెట్ నీరజ్ చోప్రా ఇటీవల ఇంటివాడయ్యాడు. ఓ టెన్నిస్ క్రీడాకారిని పెళ్ళాడాడు. ఆమె ఎవరు? Answer Himani Mor. Please friends, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next, ఇటీవల 28వ కాన్ఫరెన్స్ ఆఫ్ స్పీకర్స్ మరియు presiding officers of parliaments of Commonwealth countries సమావేశం ఎక్కడ జరగనుంది, ఎప్పుడు జరగనుంది? ఆన్సర్ న్యూఢిల్లీలో జరగనుంది. 2026లో జరగనుంది. ఇది 2026లో జరగనుంది. గతంలో ఈ సమావేశాన్ని 1970, 71, 86, 2010లలో ఇండియాలో నిర్వహించారు. నెక్స్ట్, ప్రముఖ నటుడు సాయి కుమార్ చూడండి, ప్రముఖ నటుడు సాయి కుమార్ తెలుగు చలనచిత్ర పరిశ్రమలో అడుగుపెట్టి ఈ ఏడాదికి 50 ఏండ్లు పూర్తయింది. 50 ఏండ్లు పూర్తయింది. నటుడిగా కానే కాకుండా చూడండి, నటుడిగానే కాకుండా డబ్బింగ్ ఆర్టిస్ట్గా, టెలివిజన్ ప్రజెంటర్గా, నిర్మాతగా ఆయన రాణించారు. అయితే సాయి కుమార్ తొలిసారిగా ఏ సినిమాలో కనిపించారు? ఆన్సర్ దేవుడు చేసిన పెళ్ళి అనే సినిమాలో బాలనటుడిగా కనిపించారు. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల చూడండి, ఇటీవల అరుదైన భూమి మూలకాల వెలికితీత కోసం ఎలక్ట్రోనైటిక్ ఎలక్ట్రోనైటిక్ మైనింగ్ అనే పర్యావరణ అనుకూల టెక్నాలజీని ఏ దేశం అభివృద్ధి చేసింది? చూడండి, ఏ దేశం అభివృద్ధి చేసింది? Answer China. Next, ఇటీవల చూడండి, ఇటీవల కోకో బొరోక్ అనే సైనో టిబేటిన్ భాషను ఏ రాష్ట్రం అధికార భాషగా ప్రకటించింది? Answer Tripura. Next question, ఇటీవల ట్రాక్సన్ సంస్థ విడుదల చేసిన రిపోర్ట్ ప్రకారం గ్లోబల్ ఫిన్టెక్ ఫండింగ్కి సంబంధించి యుఎస్, యూకేలు మొదటి రెండు స్థానాల్లో నిలిచాయి. కాగా ఇండియా యొక్క స్థానం ఎంత? ఆన్సర్ మూడవ స్థానం. నెక్స్ట్, తెలంగాణ ప్రసిద్ధ జానపద కళారూపం ఒగ్గు కథ. దీని నేపథ్యంలో సీనియర్ నటి ఆమని ప్రధాన పాత్రలో సినిమా నిర్మాణంలో ఉంది. అది ఏది? ఆన్సర్ బ్రహ్మాండ. ఇవి ఫ్రెండ్స్ జనవరి నెలలోని కొన్ని Current affairs. మరికొన్ని కరెంట్ అఫైర్స్తో మరొక వీడియోలో కలుద్దాం. మీకు ఈ ఛానల్ యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా ఫ్రెండ్స్. Pls friends, like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much guys.